కొంతమంది మిత్రులు ప్రజా సమస్యల మీద మనం పోరాడుతూ ఉంటాం కాబట్టి మరి నిన్న మొన్న తిరిగినారట ప్రభాకర్ రెడ్డి గారని, ఆయన ఇష్యూ ఏందో కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఓ గిదేం గురుకుల పాఠశాల అండి, modelschool అట సారీ. దీని పక్కన చెత్త డంపింగ్ అది, ఇదంతా పొగ. ఎక్కడ పోతుంది పొగ? నేరుగా విద్యార్థుల ముక్కులోకి పోయి లంగ్స్ను తినేస్తుంది. మంచిదేనా మరి? ఇప్పటికే గవర్నమెంట్ బళ్ళు అంటే సక్కాలేవు, మౌలిక సదుపాయాలు ఉండవు, ఆగమాగం ఉన్నాయి. లాస్ట్ చెత్త డంపింగ్ యార్డ్ని ఈ స్కూల్లో వెనకాలే పెట్టాలా లేదా మీకు ఎక్కడ? మరి mro గారు ఏం చేస్తూ ఉన్నారు, rdo గారు ఏం చేస్తూ ఉన్నారు, మున్సిపల్ commissioner ఏం చేస్తూ ఉన్నారు? మార్చలేరా? కానీ పిల్లలు ఉన్నారు, హాస్టల్ ఉంటున్నారట కొంతమంది అమ్మాయిలు పాపం. క్రిమికీటకాలు తిరుగుతున్నాయి, కోతులు తిరుగుతున్నాయట, ఎలుకలు వస్తున్నాయట, పాములు వస్తున్నాయట. మోరోవర్ ఈ చెత్త కంపును భరించలేకపోతా ఉన్నారు. ఎట్లా చదువుకుంటారండి? Please let us know how they are going to hit the floor. Why don't you take all these unnecessary things into the concentration? Why you are taking? Can you scratch it out? మీరు చేయలేరా ఇది అనుకుంటే? మరి అవసరమా ఇది? పొగొస్తుంది కానీ నాకు అర్థం కాదు. కానీ 24 గంటలు టైం ఇస్తున్నాం అధికారుల, వెంటనే మార్చండి ఇది. అరే పిల్లలు ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తు ఉంటుంది. ఇప్పుడు మేము ఎందుకు పంపిస్తాం? మీ లేక కార్పొరేట్ స్కూళ్ళకి ఎందుకు పంపిస్తాం అంటే అక్రమ సంపాదన లేదు మాకు. తెలంగాణ వస్తే మా బతుకులు మారిపోతాయని జై తెలంగాణ అంటూ అనేక మంది ఆత్మ బలిదానాలు చేసుకున్నారు. అయినా ఒరిగిందేముంది? బిలో పావర్టీ లైన్లు ఉన్న మేము, అంటే కటిక దరిద్రంలో ఉన్న మేము ఇంకా కటిక దరిద్రంలోకి నెట్టబడ్డాం. పేదలు బిలో పావర్టీ లైన్ కిందకి వచ్చిరండి, మధ్యతరగతి వాళ్ళు పేదలుగా మారారు. సంపద మొత్తం ఒకరి దగ్గర మూలుగుతూ ఉంది. ఎడ్యుకేషన్ సక్కలు, నీళ్లు నిధులు నియామకాలు అన్నాం, వచ్చినాయా? ఏ యోధ బాబు, మేము మంచిగా చదువుకుంటాం మా పిల్లల్ని, ఎందుకంటే మా దగ్గర డబ్బులు లేవు కాబట్టి మేము గవర్నమెంట్ పాఠశాలకు, మోడల్ పాఠశాలకు పంపిస్తున్నాం. లేకపోతే మీలాగా కార్పొరేట్ పాఠశాలకు పంపించేవాళ్ళు. మా స్తోమత అది లేదు. ఇంకా కానీ రెక్కాడితే కానీ ఇంకా డొక్కాడిన స్థితిలో ఉన్నాం. అన్నము రామచంద్ర అంటే అలమటిస్తా ఉన్నాం బాపు. మేము ఏం అడగట్లేదు, మీ ఫామ్ ల్యాండ్ అడతలేం, మీ అక్రమ సంపాదనలు అడతలేం, అక్రమంగా సంపాదించిన డబ్బుల నుంచి ఒక 10,000 ఇవ్వమని అడుగుతలేం. ఇది కూడా చేయరా? మీ చేతనైన పనులు కూడా చేయనప్పుడు ఎందుకండి అధికార వ్యవస్థ ఎందుకు? అక్కడ mla ఉండేది నెల నెల 2 లక్షలు 3 లక్షలు 4 లక్షలు తీసుకుంటున్నారు, కనీసం గీ పనులు కూడా చేయలేరా? మీకు చేత కాకపోతే చెప్పండి, ప్రజలు తిరుగుబాటు చేస్తారు, మక్కలు విరగొడతారు. మరొక మాట చెప్తా ఉన్నా, అరే పిల్లలు ఏడుస్తున్నారట, ఏ మీడియా సంస్థ కనిపించాయి మరి? మూడో ఎస్టేట్గా భావించే మీడియా సంస్థలు ఎక్కడ పోతున్నాయి అంటే మరి మీరు అన్న కొంచెం కఠినంగా మాట్లాడతారు అంటే మరి పిల్లల కోసం మాట్లాడాలా వద్దా? మీడియా బాధ్యత కాదా గివి? ఏ మీడియా సంస్థ చూపిస్తుందా? మరి rgvmedia దాకా వచ్చింది కాబట్టి ఇప్పుడు చూపించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇది ఎవరిని ఉద్ధరించడానికి తీసే వేరే దగ్గర పెట్టండి. పిల్లలు ఏడుస్తున్నారట, అన్నం తినలేకపోతా ఉన్నారట, హాస్టల్ ఉందట అక్కడ, ఇక రోజు ఆ పొగను పీల్చుకుంటూ బతకాలి. 100 ఏళ్ళు బతకాల్సిన పిల్లలు 20 ఏళ్ళు బతకలేరు. అరే అందలం ఎక్కడం ఒక భాగం, బాగా చదువుకొని కలెక్టర్ డాక్టర్ అవడం ఒక భాగం అయితే ఇట్లుంటే ఎట్లాంటి? నేను ఒకటే ఛాలెంజ్ చేస్తా ఉన్నా, mro గాని కావచ్చు, rdo ని కావచ్చు, మున్సిపల్ commissioner కావచ్చు, mla ని కావచ్చు, చెత్తకి మీ ఇంటి ముందు పోయామా చెప్పండి? ఉంటారా మీరు? మరి లేరు. మీ పిల్లలు ఏదైతే పాఠశాల చదువుతున్నారో ఆ పాఠశాల ముందు తీసుకెళ్ళిపోయామా? ఇప్పుడు 5-6 ఏళ్ళుగా ఈ పిల్లలు ఏగుతూ ఉన్నారు కదా, దీంతో ఒక సంవత్సరం వేయగలుగుతారా? ఒక నెల ఉండగలుగుతారా?
మరి వాళ్ళు మీ పిల్లలు కాదా చెప్పండి. వాళ్ళు మా పిల్లలు కాదు, మేము గాలికి వదిలేసినాం, సమస్య ఎక్కడన్నా పోనీ అని చెప్పండి. వదిలేసాం. ఏంది ఇదన్నీ? ఇది కూడా చేయలేరా? ఇది కూడా మేమే చెప్ప. స్మోక్ చూడడానికి ఇదే స్కూల్ అయ్యా బాబు, ఇది కాంపౌండ్ వాళ్ళు, దీని పక్కన గిట్లా. నిన్న ఎవరు ప్రభాకర్ రెడ్డి అని అన్నయ్య కానీ ఆయనది కూడా చూద్దామేమో అంటున్నాడు ఆయన.
ఇది pochampally మండలం narayanagiri విలేజ్ మోడల్
narayanagiri అట.
సంబంధించి డంప్ యార్డ్ ఉందండి. ఈ స్కూల్ పక్కనే ఉంది డంప్ యార్డ్. అయితే పిల్లలకు చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. ఇదంతా కూడా ఏ అధికారులు కూడా ఎన్నిసార్లు చెప్పినా కానీ పట్టించుకోవట్లేదు. ఈ స్కూల్ గురించి అసలు ఎవరు పట్టించుకోవట్లేదు. mla గారు కానివ్వండి, rdo గారు కానివ్వండి, మున్సిపల్ చైర్మన్ కానీ, మున్సిపల్ commissioner కానీ ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. చాలామందికి హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. ఇంకో ఇక్కడ కోతులు, పందులు, కుక్కలు, నక్కలు అన్నీ ఇక్కడే ఉంటున్నాయి. అసలు ఇది స్కూల్ లాగానే లేదండి. ఇది ఒక అడవి మొత్తం ఇది డంప్యార్డ్లోనే స్కూల్ కట్టినట్టుగా ఉంది కానీ మంచి ప్రదేశం కూడా లేదు ఇది. మరి దీన్ని ఏం చేస్తారో మరి ఏదో ఒక రకంగా దీన్ని సాల్వ్ చేయాలని చెప్పి మీడియా వాళ్ళకు కూడా విన్నవించుకుంటున్నాము.
ఎందుకు విన్నవించుకోవాలి ఆయన? అధికారుల గురుతర బాధ్యత కాదా? 48 గంటలు టైం ఇస్తున్నాం. అక్కడ mro గారు కూడా వెంటనే స్పందించాలి విద్యా శ్రేయస్సు గురించి. మీ ఎన్ని పనులున్నా పక్కకు పెట్టండి, మనకేం కొంపలు మునగవు. లేకపోతే 48 గంటల తర్వాత, అంటే రేపు కాదు ఎల్లుండి నేనే అక్కడికి వస్తా స్వయంగా. ఎస్, అక్కడ వీడియో చేస్తాం, ప్రజా ఉద్యమంగా మళ్ళుగాల్సి వస్తుంది. ఎందుకంటే విద్యార్థుల గురించి, నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అన్నాం కదా. మరి చెట్ల మధ్యలో, చేమల మధ్యలో, dampingyard మధ్యలో, చెత్త మధ్యలో కూర్చుంటే భావి భారత పౌరులు అవుతారా? సంఘ విద్రోహ శక్తులు అవుతారు కదా. 500 మంది 600 మంది పిల్లలు ఉన్నారట. అంతకన్నా ముఖ్యమైన పనులు ఏమున్నాయండి మనకు? So try to change the dumping yard from there. అక్కడ నుండి మార్చేయండి వెంటనే. వద్దు గియాన్ని ఎందుకు మీరు అనుకుంటే చేస్తారు కదండి, అది పెద్ద సమస్యనా మనకు చెప్పండి.